Welcome to tarot divine messages. Dear viewers, మీరు మీ పార్ట్నర్తో సంతోషంగా సెలబ్రేషన్ చేసుకోవడం చూసి మీరు మీ ఫ్యామిలీతో పార్టీ చేసుకుంటున్నారని చెప్పి మిమ్మల్ని వేగంగా సాడ్ చేయాలనుకున్న వారి ఆలోచనల్ని మీ ఏంజిల్ ఎలా రివర్స్ చేసింది అండ్ వాళ్ళకి మీ ఏంజిల్ ఏ విధంగా బుద్ధి చెప్పింది అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? మీ ఇంట్యూషన్ ఫాలో అయ్యి మీకు ఆల్రెడీ ఈ పాటికే తమ్నెల్ చూడగానే మీకు ఏదో వేరైనా ఒక పర్సన్ ఆల్రెడీ తెలిసి ఉంటే వీళ్ళ అయి ఉండొచ్చు అని అనిపిస్తే పైల్ 1 చూస్ చేయండి. అండ్ లేదు ఇంట్యూషన్ ఫాలో అయ్యి చూస్ చేస్తున్నంటే రెండింటిలో ఏదైనా ఒకటి చూస్ చేయండి. లేదా మీకు ఆల్రెడీ ఇద్దరంటే డౌట్గా ఉండుంటే రెండు పైల్స్ చూస్ చేసుకోండి, ఓకేనా? మీకు ఇంట్యూషన్ అనేది మీకు ఆల్రెడీ చెప్పేస్తుంది ఎలా చూస్ చేయాలని, సో దాన్ని బట్టి మీరు చూస్ చేసుకోండి. ఫస్ట్ పైల్ 1 అనేది చూద్దాం, ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ఐఎస్ఎఫ్ గాడ్స్ డివైన్స్ ప్లీజ్ చెప్పండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో మన కలెక్టివ్ వారు వాళ్ళు వాళ్ళ పార్ట్నర్తో, వైఫ్ కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్ కావచ్చు, సిస్టర్ కావచ్చు, లేదా వాళ్ళ వెల్విషర్ కావచ్చు. మోస్ట్లీ పార్ట్నర్ అంటే లైఫ్ పార్ట్నర్, లేదా మ్యారేజ్ అవి ఉండకపోతే రిలేషన్లో ఉన్నవాళ్ళు మీరు సంతోషంగా ఉండడం చూసి, ఓకేనా? వావ్, ఎగిరింది. Divinely guided and protected, super అండి. మీరు డివైన్ పాత్లో వెళ్తున్నారు, మీరు కరెక్ట్గా వెళ్తున్నారు. మీరు నిలబడ్డారని నిలబడకుండా చేయాలని చూస్తున్నారంట. మీకు డివైన్ పాత్లో వెళ్తున్నారండి మీరు. డబుల్ కన్ఫర్మేషన్, కమ్యూనికేషన్, వాళ్ళు త్వరలోనే మీతో మాట్లాడాలని ప్లాన్లు వేస్తున్నారంట. మీరు చేస్తున్న పనిని ఆపడం కోసం డైరెక్ట్గానే వయసేస్తున్నారు. ఎవరాళ్ళు? లవర్స్, ఎక్స్ అంటే ఆల్రెడీ మీ నుంచి సపరేట్ అయిన వాళ్ళు, అండ్ మోస్ట్లీ మీరంటే లవ్ లేని వాళ్ళు, మీకు డబ్బులు వస్తున్నాయని చూసి జలస్ పడే ఒక ఫ్రెండ్ అయి ఉండొచ్చు, మీ నైబర్స్ అయి ఉండొచ్చు. వాళ్ళు ఏంటంటే మీ దగ్గరికి ఒక ఆఫర్తో వస్తున్నారంట డైరెక్ట్గా. అంటే ఇప్పుడు ఒక మంచి ఆఫర్, ఒక మ్యారేజ్ ఆఫర్ కావచ్చు, ఒక relation offer, 0202 emotional offer, ఒక పార్టీ, ఒక ఫంక్షన్, లేదా ఒక లవ్ ఆఫర్, ప్రపోజల్, ఇలాంటి ఒక ఆఫర్తో వస్తున్నారంట. వాళ్ళ పాస్ట్లో ఎలా ఉండేవాళ్ళు అంటే మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. ప్రజెంట్ ఎలా ఉన్నారు అంటే మీ దగ్గర ట్రావెల్ చేయాలనుకుంటున్నారు కానీ ఏ విధంగా మొదలెట్టాలో తెలియట్లేదు. అండ్ నియర్ ఫ్యూచర్ ఎలా ఉంటుందంటే వాళ్ళు మీకు ఏదైనా మ్యారేజ్ ప్రపోజల్ తెద్దామా అని ఆలోచిస్తున్నారంట. ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్దాం అనుకుంటుంది? ఎస్, మీ లైఫ్లో వాళ్ళు కాకుండా ఇంకా హెల్ప్ఫుల్ పీపుల్ చాలామంది ఉన్నారు. ఎస్, మీరు ఎస్ అన్న క్వశ్చన్ అనుకుని అంటే ఎస్ ఆ పర్సనే. అండ్ ఎస్, వాళ్ళే కాకుండా ఇంకా చాలామంది ఉన్నారు హెల్ప్ఫుల్ పీపుల్స్, మీ చుట్టూ హెల్ప్ఫుల్ పీపుల్స్ చాలామంది ఉన్నారు. అండ్ మీకు దారి చూపించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు లైన్లోనే ఉన్నారు, డివైన్ పాత్లో ఉన్నారు అని చెప్తున్నారండి. పాజిటివ్గా ఉండండి, మీకు అంత మంచిగా జరుగుతుంది అని చెప్తున్నారు. డివైన్ మీద నమ్మకం ఉంచండి.
అండ్ డబల్ ఎస్, మీరు ఏదైనా అడుగుంటే ఎస్, డబల్ ఎస్ అండి, ఓకేనా? అండ్ మీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి ఎవరికైనా వాళ్ళు ఇంట్యూషన్స్ కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది కానీ మీకు తెలియాలి అనుకుంటే, వాళ్ళ ట్రూ ఫీలింగ్స్ ఏంటి మీ మీద, నిజంగానే యాక్ట్ చేస్తున్నారా, నిజంగానే రిలేషన్ కోసం వచ్చారా, నిజంగానే లవ్ ఆఫర్తో వచ్చారా, లేదా జలస్తోనో మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారా, నిలబడకుండా చేయాలని ఎవరో పర్సన్ చూస్తున్నారంట. ఓకేనా? ఇలాంటి ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Let go confirmation super. ఈ పర్సన్ మీకు కరెక్ట్ కాదండి, let go అని చెప్తున్నారు. మూవ్ ఆన్ అయిపోండి. ఆ పర్సన్ మీకు తెచ్చిన మ్యారేజ్ ఆఫర్ కానీ, మ్యారేజ్ ఆఫర్ మీకు మంచిది కాదు. ఎమోషనల్ ఆఫర్, ఒక రిలేషన్ ఆఫర్, ఒక ఫ్రెండ్షిప్ చేద్దాం అంతా మర్చిపోతాం అంటారు, అది కాదు, నిజం కాదు. అది మిమ్మల్ని మళ్ళీ తొక్కడానికి వస్తున్నారంట. With in the next few మంత్స్లో మీకు క్లారిటీ వచ్చేస్తుంది ఆ పర్సన్ విషయంలో. మీకు సక్సెస్ కూడా ఉందండి నియర్ ఫ్యూచర్లో అండ్ నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో. మీరున్న ప్రజెంట్ సిచ్యువేషన్ నుంచి ఇంప్రూవ్ అవుతారు. మీ ఇంట్యూషన్ వినండి, మీ ఇంట్యూషన్ మీకు గైడ్ చేస్తుంది. ఏ దారిలో వెళ్ళాలి, ఏది వెళ్ళకూడదు, ఎవరు మంచోళ్ళు ఎవరు మంచోళ్ళు కాదు అని మీకు చెప్తుంది. అండ్ సక్సెస్ అనేది పక్కా, సక్సెస్ అనేది పక్కా అని చెప్తున్నారండి. Don't stop, మీరు ఎక్కడ ఆగొద్దు. ఏ పర్సన్ గురించి వెయిట్ చేసి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం మీకు లేదు. మీరు డివైన్లీ గైడెడ్ అండ్ ప్రొటెక్టెడ్. మీరు ఏ విషయంలోని వరీ అవ్వాల్సిన అవసరమే లేదు అని చెప్తున్నారండి. మీ లైఫ్లో ఏమేం కావాలో అన్నీ మీ ఏంజల్స్ చేస్తారంట. అండ్ మీకు పాత్ కూడా చూపిస్తారు. ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి, ఏంజల్స్కి అఫర్మేషన్స్ చదవండి, thank you చెప్పండి, ఓకేనా? మీకు పాజిటివ్ వైబ్స్ చాలా ఉన్నాయి. సో అయిపోయిన పర్సన్స్ గురించి అండ్ పాత వాళ్ళు ఎవరైనా ఆఫర్ తెచ్చినా ఒకటికి 2 సార్లు ఆలోచించుకోండి. మీకు ఏదైనా సజెషన్స్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి. పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. 444 ఇది పక్క రిలేషన్ గురించే అని రీడింగ్ కన్ఫర్మ్ చేశారు థర్డ్ టైం, ఓకేనా? ఇప్పుడు పైల్ 2 చూస్ చేసుకున్న వాళ్ళ ఎనర్జీ చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, పైల్ 2 చూస్ చేసుకున్న వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది? వాళ్ళు మీ లైఫ్లో ఏదో అబ్స్టేకల్స్ తెద్దామని చూస్తున్నారంటండి పర్సన్స్. అండ్ మీ టైం వేస్ట్ చేయాలి, ఏదో రకంగా చిన్నగానో పెద్దగానో మీ టైం వేస్ట్ చేయాలి. హాయ్ హలో అని చెప్పి ఏదో సగం మాట్లాడి ఆఫ్లైన్ అయిపోవడం, దానివల్ల ఏంటంటే మీరు మాట్లాడడం కోసం వాళ్ళ సమాధానం కోసం ఎదురు చూడడం, ఇలాంటివి చేయొద్దు, ఓకేనా? వాళ్ళు అదే ప్లాన్లో ఉన్నారు. ఆల్రెడీ మీకు అర్థమైపోయింది కదా ఇప్పుడు. సో వాళ్ళు మీ చేస్తున్న పనిని ఆపడానికి డైరెక్ట్గా ఆపలేరు కాబట్టి ఇండైరెక్ట్గా కనీసం మీ పనన్నా తగ్గిద్దాం, లేదా మీరు ఏదైనా టార్గెట్స్ పెట్టి వర్క్ ఆన్ చేసుకుంటే దాన్ని తగ్గిద్దాం, ఇలాంటివన్నీ చేస్తున్నారంట చిన్న చిన్నవి, ఓకేనా? చిన్న చిన్నవి కానీ లాంగ్ టైంలో చాలా ఇంపాక్ట్ ఉంటుందండి మీ మీద. సో అవన్నీ వాళ్ళు వద్దు, మీకు ఎవరైతే ముఖ్యమో వాళ్ళకే స్టేటస్లు కనిపించేలా పెట్టుకోండి. అండ్ ఇది చూడండి ఎంత దుర్బుద్ధితో మెసేజ్లు చేస్తున్నారో మీకు. మీరు ఏంజిల్లా ఉన్నారు ఇప్పుడు, మీ చుట్టూ అన్నీ ఉన్నాయి, జాబు ఫ్యామిలీ అన్నీ ఉన్నాయి. మిమ్మల్ని ఇలా ఒంటరిగా కూర్చోబెట్టాలి. మీ దగ్గర ఉన్న జాబు మనీ ఫ్యామిలీ అన్నీ తీసేసుకొని ఒంటరిగా కూర్చోబెట్టి జ్ఞాపకాలతో బతికేలా చేయాలని ఒక నెగిటివ్ థాట్ వైపు ఉంది చూసారా, అందుకోసం మీకు చేస్తున్నారంట ఇదంతా. వాళ్ళు పాస్ట్లో ఎలా ఉండేవాళ్ళు అంటే వెనక్కి తిరిగి చూసేలా చేద్దాం అనుకున్నారు కానీ చేయలేకపోయారు. ప్రజెంట్ ఏంటంటే మీ జోలికి వచ్చినందుకు వాళ్ళే తలకిందులు అయిపోయారు. ఫ్యూచర్లో ఏంటంటే ఇంకా మీ జోలికి వచ్చి ఇలాగే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే వాళ్ళు డబ్బులు కూడా పోగొట్టుకుంటారు, డబ్బులు వచ్చే దారిని పోగొట్టుకుంటారు. అంటే 0609 వాళ్ళకి జాబు, తినడానికి తిండి, బతకడానికి ఆధారం కూడా ఉండదంట.
మీ లైఫ్లో గుడ్ న్యూస్ అనేది త్వరలోనే వస్తుందండి. కంగ్రాచులేషన్స్. మీరు ఏదైనా గుడ్ న్యూస్ గురించి కానీ మనీ రావాలని కానీ ఏదైనా ఆలోచిస్తుంటే సూపర్. రెండు గుడ్ న్యూస్లు అంట. ఒకటి మీకు మనీ వచ్చేది, ఇంకోటి ఎమోషనల్ ఆఫర్. ఒకటి కొంచెం లేట్ అవుతుంది, బట్ గుడ్ న్యూస్ ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది, అంటే డబుల్ డబుల్ గుడ్ న్యూస్. ఓకేనా? ఏంజల్ మీకు ఏం మెసేజ్ ఇస్తుందో చూద్దాం. ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి వాళ్ళ పార్ట్నర్తో సెలబ్రేషన్ చేసుకుంటున్నారని చెప్పి వాళ్ళని సాడ్ చేయాలని చెప్పి అనుకుంటున్న వాళ్ళ గురించి మీరేం చెప్దాం అనుకుంటున్నారు? మీ లైఫ్లో సక్సెస్ పక్కా అండి. పర్ఫెక్ట్ టైమింగ్లో ఖచ్చితంగా మీకు అన్నీ వస్తాయి. మీరు అనుకున్నదంతా జరుగుతుంది. సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మీ మదర్ హెల్త్ కావచ్చు, పేరెంట్స్ హెల్త్ కావచ్చు, అండ్ మీ హెల్త్ కావచ్చు. ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా అన్నీ సాల్వ్ అయిపోతాయి. If you believe, మీరు దేవుడి మీద నమ్మకం ఉంచి ముందుకెళ్ళండి. మీరు నిజంగా దేని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు బాధపడే సిచ్యువేషన్లో లేరు. సెలబ్రేషన్ చేసుకునే మూడ్లో ఉన్నారు. చిన్న చిన్న విషయాలను కూడా పండగ చేసుకోండి, సరేనా? ఒక ఏదైనా చేద్దాం అనుకుంటున్నారు, ఇది పని చేశాను అనుకో, ఈరోజు నేను ఇంత టార్గెట్ చేశాను అనుకో, లేదా ఇన్ని సేల్స్ చేశాను అనుకో. సో ఎలా రీజనేట్ అయితే అలా తీసుకోండి. మీకు నచ్చిన పని అంటూ మీరు చేస్తూ ఉంటారు కదా రెగ్యులర్గా, దాంట్లోనే ఇంకా కొంచెం బాగా చేసిన, ఈ పని చేస్తే నేను ఇది వండుకొని తింటాను, ఈ పని చేస్తే నేను నాకు ఇది గిఫ్ట్ ఇచ్చుకుంటాను, అలా మీకు మీరు, ఓకేనా? మీ సెల్ఫ్ని మీరు ఎక్కువగా కేర్ చేయండి. మీ సెల్ఫ్తో మీరు ఎక్కువగా ఎంజాయ్ చేయండి. ఏంజిల్స్తో మాట్లాడండి అండ్ నేచర్ని హెల్ప్ అడుగుతూ ఉండండి. ఎక్కడైనా చిన్న చిన్న చీమలు కనిపిస్తే పంచదార వేయండి. మీకు మనీ ప్రాబ్లమ్స్, మీ జాబ్లో ఉన్న ఆటంకాలు లాంటివి పోతాయి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి. పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.